హల్లెలూయా, హల్లెలూయా. ప్రార్థన చేసుకొని మన ప్రారంభాన్ని కొనసాగిద్దాం. ఎందుకంటే ఒక మాట అన్నారు రూబెన్ గారు ఉండేటప్పుడు చాలా లోతైన మర్మాలు చెప్పేటోళ్ళు. ఎక్కడి నుంచి వచ్చేటోడు అంట ఆయన? అసలు గర్భవతి అయ్యిన అంటే అవుతావని ఎవరు చెప్పారంట? దూతే. మరి క్రీస్తు పుట్టాడని కూడా ఎవరు చెప్పారు? దూతే. చూడండి, నువ్వు తల్లి అవుతావని దూతే చెప్పింది. ఆయన ఎవడంట? ఆయన ప్రభు అయిన యేసుక్రీస్తు వారని దూతే చెప్పింది. నువ్వు ఆయనకి యేసు అని పేరు పెడతావని దూతే చెప్పింది. చూడండి, మరి దూత ద్వారానే వీళ్ళు తెలుసుకున్నారు. మరి పుట్టిన తర్వాత కూడా గొర్రెల జ్ఞానులతోనూ గొర్రెల కాపర్లతోనూ మాట్లాడింది కూడా దూతేనన్నమాట. చూడండి, దూత తెలియపరిస్తే వాళ్ళకి తెలిసింది తప్ప వారంతా వారు కనుగొన్నది కాదు. ఎందుకంటే మరి ప్రభు దూత తెలియపరిచింది, ఎందుకంటే ఆయన దేవుని కుమారుడని. చూడండి, మనం చెప్పుకుంటూ పోతే చాలా మరి సమయం చాలదు. చూడండి, మరి అప్పుడు జనరేషన్ వేరు, అప్పుడు జనరేషన్లో మీరు లేరు. అప్పుడు జనరేషన్లో నాకు ఇద్దరు ముగ్గురు కనపడతారంతే. చూడండి, వాళ్ళు 12 అయినా వాక్యం ఎలా వినేవాళ్ళంట, ఏమాత్రం అలసట లేదు. కానీ ఇప్పుడు వాళ్ళు అంత ఎలా ఉండేది, అయ్యగారు ఎప్పుడు ముగిస్తే బాగుండు, తొందర ముగిస్తే బాగుంది, రేపొద్దులు పూలు పనులు ఉన్నాయి అంటే ఇప్పుడు అంతా టైం వేస్టింగ్ అనమాట. ఎలా ఉంటుంది? మరి దేవుడు కూడా ఒక మాట అన్నాడు, సమయాన్ని సద్వినియోగం చేసుకోమని. మరి అయ్యగారు మంచి వర్తమానం బోధించారు. ఎందుకంటే రేపటి దినం చాలా విలువైన దినం. రేపు ఎక్కువగా దేవుని వాక్యానికి సమయం ఇద్దాం. ఎందుకంటే అనేకులు మాట్లాడతారు, ఎందుకంటే అనేకుల ద్వారా దేవుడు మాట్లాడతాడు. ఎందుకంటే పండగ అసలు ఎందుకు చేయాలి, అసలు ఎందుకు చేయవలసి వస్తుంది, ఇవన్నీ ప్రస్థానం వేస్తారు. ఎందుకంటే మన పెప్సీలోనే ఉందన్నమాట. ఏంటో ఏముంది అందులో మీరు చూసారో లేదో కానీ అంటే ప్రశ్న మనదే, మళ్ళీ జవాబు మనదే. అంటే చూడండి ఏంటంటే మరి దేవుని వాక్యానుసారంగా నడవాలనే మన ప్రయాస. ఎందుకంటే దేవుని మనుషులు మాట చెల్లదు కానీ దేవుని వాక్యమే చెల్లుద్ది. యేసుక్రీస్తు వారు ఒక మాట అంటున్నారనమాట, ఈ బోధ నాది కాదు కానీ నన్ను పంపిన వారిది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ బోధ నాది కాదు, నన్ను పంపిన వానిదే. ఆయన చిత్తాన్ని ఎవరైతే నెరవేరుస్తారో వారే నా బిడ్డలు. చూడండి, మరి అలా ఆయన చిత్తాన్ని బోధిస్తున్నారో లేదో తెలుసుకొని గ్రహించమన్నాడు. మళ్ళీ ఎక్కడన్నాడు ఆ మాట? యోహాను సువార్త ఆ మాట చదువుదాం. యోహాను సువార్త ఆ మాట చదివి నేను ప్రార్థన చేస్తాను. మంచి మాట చెప్పాడు. యోహాను సువార్త 7:16. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కదా ఇక్కడ ఏమంటున్నాడు చూడు, అందుకు యేసు నేను చెయ్యి బోధ నాది కాదు కానీ నన్ను పంపిన వానిది అంటున్నాడు. అంటే చూడండి, ఆయన పంపితే ఆయన ఏదైతే బోధించమన్నాడో యేసుక్రీస్తు అదే బోధించాడు. అందుకే ఇక్కడ అంటున్న మాట, నేను చేయు బోధ నాది కాదు, నన్ను పంపిన వాడిదే. ఇంకో మాట అక్కడ, ఎవడైనను ఆ ఆ ఆ ఆ ఆ దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చూడండి, ఎందుకంటే ఇక్కడ యేసుక్రీస్తు చక్కగా తెలియపరుస్తున్నాడు. ఎందుకంటే మనం చేసే బోధ అది దేవుని బోధో కదా, లేకపోతే దెయ్యాలు బోధిస్తున్న బోధ మనం ఏం చేయాలంట? వినువారు గ్రహించాలంట. చాలా మంది దైవజనులు లేదా సోది చెప్తే అదే నిజం అంటున్నారు. ఈ రోజుల్లో దేవుని వాక్యం లేదండి, చాలా చోట్ల వాక్యం లేదు. ఏముందంట? ఈ లోకపు దేవుడు ఏమంటున్నాడు? వాక్యాన్ని చక్కగా బోధించమంటున్నాడు. దుర్బోధ చేయొద్దు, ఉన్నది తీసేయొద్దు, లేనిది కలపొద్దు, నువ్వు వాక్యంనే బోధించమంటున్నాడు. కానీ ఇక్కడ సేవకులు ఏం చేస్తున్నారు? వాక్యాన్ని 4 లైన్లు చదివి మొత్తం సోదే చెప్తున్నారు. మొత్తం సోదే చెప్పి వాక్యం సూపర్ హిట్ అని పెడుతున్నాడు. లాస్ట్న ఏమని పెడుతున్నాడు? అదిరిపోయింది వాక్యం. అంటే ఇక్కడ మనకేం అర్థమవుతుంది? ఆ విశ్వాసులు కూడా వాక్యం చెప్తే వినరంట, లోకానుసరమైన మాటలు చెప్తేనే చక్కగా వింటారంట. చూడండి, ఇక్కడ యేసుక్రీస్తు వారు అంటున్న మాట ఏంటంట, ఏమంటున్నాడు మళ్ళీ ఒకసారి చదవండి ఆ మాట. ఎవడైనను ఆయన చిత్తము చొప్పున చేయి నిశ్చయించిన ఎడల ఆ బోధ దేవుని వలన కలిగినదో లేక నా అంతట నేను బోధించుచున్నానో వాడు తెలుసుకొనవలెను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఏం చేయాలంట? తెలుసుకోవాలి. ఈ బోధ దేవుని వాక్యందా కాదా? ఏదైనా బోధిస్తున్నాడా? ఏదైనా కలిపి చెప్తున్నాడా? ఏయ్ అని ఏం చేయాలంట? గల్లా పట్టి నిలదీయాలంట విశ్వాసులు. అలా ఏమైనా ఉందా? లేదండి. ఎందుకంటే ఏది చెప్తే అది నమ్మేసే పరిస్థితిలో ఉన్నారు. ఈరోజు ఎందుకు విశ్వాసులు ప్రశ్నించలేకపోతున్నారంటే, ఏదైతేనే దేవుని వాక్యం అంటున్నారు, ఏదైతేనే మా అయ్యగారి నోటి నుంచి వస్తే చాలు అది మహా అద్భుతం అంటున్నారు. కానీ యేసుక్రీస్తు వారు చెప్పిన మాటలకి ఇక్కడ బోధకులు బోధించే బోధకి సంబంధం లేకుండా పోతుంది. ఎందుకంటే ఉట్టి మాటలు అనమాట. వట్టి మాటలు బోధించి ఏం చేస్తున్నారు? మేము సేవకులమే, మేము సేవకులమే. చూడండి, ఎందుకంటే ఒకడు అంటున్నాడు, నేను ఫోన్ చేసి మాట్లాడుతున్నాను, పరలోక రాజ్యంలో నీకు స్థానం ఉందో లేదో అంటున్నాడు ఒకడు. అది నమ్మొచ్చా? ఫోన్లో దేవునితో మాట్లాడటమా? అది మనిషికి సాధ్యం అవుద్దా? బైబిల్ వాక్యంలో ఒక మాట ఉంది, ఏముంది? ఏ మనిషి కూడా దేవుని చూడలేదంట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఏ మనిషి కూడా, పుట్టిన మనిషి ఏ మనిషి కూడా ఇప్పటి వరకు దేవుని చూడలేదని మన గ్రంథంలో రాయబడి ఉంది. మనం ఎలా నమ్మమంటావు? చూసేది ఏంటంట? ఆయన మహిమనే మనం చూసేది. అందుకే యేసుక్రీస్తు వారు ఏమన్నారు? వెళ్తా వెళ్తా నా ఆత్మను మీ మధ్య వదిలి వెళ్తున్నాను. మనం చూసేది ఆయన ఆత్మనే, కానీ ఆయన నిజస్వరూపాన్ని అయితే కాదు. ఎందుకంటే ఏ మనిషి ఎప్పుడును మరి దేవుని చూడలేదని చెబుతుంటే ఇక్కడ మరి మనం చేసేది ఏంటంట? ఇక్కడ ఇంకో మాట కూడా చూడండి, తానంతట తానే బోధించువాడంట స్వకీయ మహిమ. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఏమంటున్నాడు ఇక్కడ? తను పంపిన వాని మహిమను వెదకిన వాడంట, సత్యవంతుడంట ఆయన. ఎందుకంటే బోధ ఎలా బోధిస్తున్నాడో విశ్వాసులు గ్రహించాలి. చూడండి, ఒక పాస్టర్ గారు వెళ్ళి ఒక చోట వాక్యం చెప్తుంటే, ఏయ్ నీవు ఆ వాక్యం చెప్పడం వీల్లేదు, రూట్ మారుస్తావా లేదన్నారంట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎలా ఉండాలంటే విశ్వాసులు అలా ఉండాలి. ఆ వాక్యం పాపం బైబిల్లో ఉన్నది బోధిస్తుంటే అది అస్సలు కుదరదు మాకు, ఇంకేదైనా చెప్పు, ఆ వాక్యం వద్దు మాకు. అది వింటుంటే మాలో సీమలో జర్రులు పాకినట్టుగా ఉంది, ఇక్కడ కూర్చోలేకపోతున్నాం అని ఆ దైవజనుని కూర్చోబెట్టి వేరే ఒకటి సమయం ఇచ్చారంట. పాపం ఆయన మొన్న అంటున్నాడు, ఏడుచుకుంటూ చెప్తున్నాడు, పలానా సంఘానికి వెళ్తే నన్ను ఇలా అవమానించి పంపారయ్యా.
నీకు మనుషులు అవమానించారు కదా, దేవుడి దగ్గర నీకు ఘనత ఉంటుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుడి దగ్గర ఏముంటుంది? నీకు మహిమ ఉంటుంది, నీకు స్థానం ఉంటుంది. నీవు పలికింది నిజమే కదా, దేవుని వాక్యంలో ఉన్నది మాటే కదా నువ్వు పలికింది. నీవు అబద్ధం చెప్పలేదు కదా. లేదయ్యా, ఆ వాక్యం వాళ్ళకు కుదరదంట. పోయి పోయి నేను వాళ్ళ దగ్గర ఆ మాట పలకడం వచ్చింది, నన్ను తెగ తిట్టేసి కూర్చోబెట్టారు. ఆ అయ్యగారు కూడా ఆ వాక్యం అస్సలు చెప్పొద్దు అన్నాడంట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎవరయ్య గారు? ఏ అయ్యగారినైతే పిలిచాడు ఆ స్థానిక పాస్టర్ గారు అన్నారంట, ఆ వాక్యం అయితే మా విశ్వాసులకు అసలే కుదరదు, అసలు వినరు కూడా. అంటే చూడండి, విశ్వాసులే దేం కోరుకుంటున్నారంట? ఈ లోకంలో జోకులు కోరుకుంటున్నారు కదా. ఏం కోరుకుంటున్నారు? జోకులు కోరుకుంటున్నారు కదా. ఏముండాలి? కామెడీ ఉండాలి. ఇంకా ఇలాంటివి ఉంటే చక్కగా నచ్చుతున్నాయి. చూడండి, నవ్వటం మంచిదే, కాకపోతే మరి దేవుని వాక్యం మరింతగా మనం తీసివేసి హేళన చేయకూడదు అనమాట. ఎందుకంటే ఇక్కడ దేవుడు అంటున్న మాట చూడండి, ఎందుకంటే వాడే సత్యవంతుడంట. దేవుని వాక్యం అలా ఉందో లేదు, తానంతట తానే బోధించువాడట, స్వక్రియ మహిమను వెదుకువాడంట. ఏ మహిమను వెతుకుతాడంట? వాడు సొంత తలంపుల చొప్పున చెప్పువాడు, తన సొంత స్వభావమును వెతుకువాడంట. ఇంకా ఇంకో మాట అక్కడ, తనంతట తానే బోధించువాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. తనను పంపినవాడు మహిమను వెతకాలంట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుని బిడ్డ ఏం చేయాలంట? తను పంపిన వాని మహిమ. ఈరోజు నేను ఇక్కడ నిలబడ్డాను, ఎవడు పంపితే వచ్చాను నేను? ఎవరు పంపితే వచ్చారంట? చూడండి, నేను దేవుని సేవ చేయడానికి అర్హుని కాను. ఒకప్పుడు నేను ఎన్నిక లేని వాడిని. చూడండి, దేవుడు తన మహిమతో నన్ను ఎన్నుకున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. లేకపోతే ఇంతమంది మీరు రారు, వస్తారా? అసలు నాతో మీరు అనలేదు కానీ, నాతో బిడ్డలు అనలేదు కానీ, చాలామంది మనేది పెట్టేశారంట. వీడు ఎలా బోధ చేస్తాడో ఏంటో, వీడు ఎలా బోధిస్తాడో ఏంటో, ఎలా నడిపిస్తాడో ఏంటో. ఇప్పటి వరకు మాకు రూబేన్ గారు ఉన్నంత వరకు మాకు ఏ సిక్కు చింత లేకుండా, ఏ సమస్య లేకుండా ఉన్నాం. ఆయన లేడు, ఇప్పుడు దీన్ని ఎలా కొనసాగిస్తాడో నాకు చెప్పకపోయినా మీ మోకాలు నాకు చెప్పే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇది ఎలా నడిపిస్తాడో ఏంటో, ఎలా ముందుకు తీసుకెళ్తాడో ఏంటో. వీడు చిన్నప్పటి నుంచి వీడు ఒక జీరో అని మీకు తెలుసు కదా. నిజమే, నా బతుకు జీరోయేనండి. దేవుడు హీరోగా చేసాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆయనకే మహిమ ఘనత.
నేను ఇక్కడ ఉన్నానంటే ఆయనే. చూడండి, ఆయన నన్ను నిలబెట్టి ఇంతటి వాణ్ణి చేశాడండి. చూడండి, ఆయన మాట బోధించటానికి కదా, యథార్థంగా బోధించటానికి, యథార్థంగా బతకటానికి దేవుడు నన్ను నిశ్చయించుకున్నాడు. చూడండి, నేను ఒకటే అంటాను, బతుకుతే ఆయన కోసం బతకాలి, చచ్చిపోతే బతకాలి. చూడండి, మరి ఒకరోజు నేను ప్రయాణం చేస్తున్నప్పుడు చూడండి, ఒక చోట నేను వెళ్ళాను. వెళ్ళిన తర్వాత ఆ ఊరికి నన్ను వెళ్ళనివ్వలేదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎందుకు వెళ్ళనివ్వలేదంట? నువ్వు వెళ్ళకూడదు. ఎందుకు వెళ్ళకూడదయ్యా? నాకు ఆ గ్రామంలో పని ఉంది, ఆ గ్రామంలో నేను వెళ్ళాలి, నాకు ముఖ్యమైన పని ఉందన్న. ఆయన ఒకటే అన్నారు, నువ్వు వెళ్ళటం వీల్లేదు. ఎందుకంటే ఆ గ్రామంలో ఏం జరుగుతుందంట? అన్య దేవాలను ఆరాధిస్తూ పెద్ద కొలుపు జరుగుతుందన్నమాట. నన్ను నెలలేదు, బండి వెళ్ళనుకుంటా ముద్దులు అడ్డం పెట్టేశారు, నువ్వు వెళ్ళటానికి వీల్లేదు. ఎందుకంటే ఆయన అన్నాడంట, ఎవరు అక్కడ కొలిసే పూజారి ఉంటాడు కదా, ఒరేయ్ ఒరేయ్ ఒకడు వస్తున్నాడు కానీ ఆపండ్రు, ఆడొస్తే ఇది జరగదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఏమన్నాడంట? ఒరే మీరు తొందరగా బళ్ళు ఆపండ్రు ఆయన్ని, ఆడొస్తే జరగదు. ఎందుకు జరగదు అని వాళ్ళు అనలేదంట. వెంటనే వచ్చేసి పొలిమేరల్లో కాసుకొని ఉన్నారు. నేను బండేసుకొని వెళ్ళాను. వెళ్ళిన తర్వాత నన్ను ఆపేసి, వెనక్కి వెళ్ళిపో బాబు, ఈరోజు కాకపోతే రేపు నీ పని చూసుకో, ఈరోజు నీ వెళ్ళటం వీల్లేదు అన్నాడు. ఎందుకు వెళ్ళకూడదంటే ఇదంతే, ఇది చెప్పకూడదు అన్నాడు. మరి ఊళ్ళో ఒకడు ఉన్నాడుగా, మరి నేను దాన్ని తక్కువ ఊళ్ళో ఒక ఆయన ఉంచుకొని నన్ను ఆపటం ఏంటి? నేను ఇలాంటి సామాన్యురా, రే బాబు బాబు నాకు అవసరమా, నేను వెళ్ళాలరా అంటే ఆయన అన్నాడు, ఊళ్ళో ఉన్నవాడు కరెక్టు రైటో మాకు తెలియదు కానీ నువ్వు మాత్రం మహా డేంజర్ అంట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చూడండి, నేను ప్రార్థన చేస్తే మనసు ఇప్పి ప్రార్థన చేస్తా. సహోదరి ఇక్కడే ఉంది. మొదటి రోజు తన స్థితి ఎలా ఉందంట చూడండి, తను ప్రార్థన చేస్తుంటే వణికిపోయేది, తన శరీరం సహకరించేది కాదు. నేను అంటాను, నేను ప్రార్థించి వచ్చినప్పుడు తన పూర్ణ శక్తిని పొందుకుంటుందంట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎందుకంటే నాలో ఉన్నవాడు నాకంటే శక్తిమంతుడండి. యేసుక్రీస్తు ఒక మాట అన్నాడు, మీ చేతులుంచి ప్రార్థన చేయండి, నేను స్వస్థపరుస్తాను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఏమన్నాడు? మీ చేతులుంచి ప్రార్థన చేయండి. ఈ చేతులు మనం ఏమనుకోవాలంట? అయ్యా ఈ చేతులు నాయిక నీయే అనాలంట. దేవునికి స్తోత్రం. ఈ చేతులు నాయి కాదు నీయే అనాలంట. కొంతమంది అంటారు, నేను బతికిస్తున్నా, ఆయన ఉన్నాడు, చెప్పకూడదు కానీ పేరు. ఆయన అంటాడు, నా మందిరానికి వస్తే ఏమంటాడు? చచ్చిపోయిన బతికిస్తానంటాడు, జబ్బులు తగ్గుతాయి అంటున్నాడు, వ్యాధులు తగ్గుతాయి అంటున్నాడు. కానీ ఆ విశ్వాసులు మొన్నాక ఎక్కడ కనపడ్డారంటే హాస్పిటల్లో కనపడ్డారు. నన్ను చూసి అంటే చెప్పడం దేనికి? గొప్పలు చెప్పకూడదండి. దేవుని సేవకుడు ఎలా ఉండాలంట? చూడండి, అన్నీ ఉన్న విస్తరాకు ఎలా ఉంటదంట? అనికి మానికి ఉంటది. కానీ ఖాళీ ఉన్న విస్తరాకు తెగ సప్పిడి చేద్దని చక్కగా దేవుని వాక్యములోనే ఉందండి. చూడండి, మీరు ఈరోజు మనం ఎన్నో విషయాలు తెలుసుకుందాం. కింద ఒక్క మాట చదువుదాం. ఆయన యందు ఏ దుర్నీతి లేదంట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎందుకంటే సత్యవంతుడు కదా, సత్యవంతుడు మనం ఆరాధిస్తున్నాం. మనలో ఏ దుర్నీతి ఉండదండి. ఎందుకంటే యథార్థంగా ఆరాధించేవాడు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధిస్తాడంట. యథార్థత మనకు కావాలి. చూడండి, మనం ఆరాధించేటప్పుడు ఎలా ఉండాలంట? నేను నిజమైన దేవుణ్ణి ఆరాధిస్తున్నాను అనుకోవాలి. కొంతమంది అనుకుంటారు, ఈయన మా పాస్టర్ గారు ప్రార్థన చేశారు తగ్గుదో తగ్గదో. ఏమనుకోవాలంట? అయ్యగారు ప్రార్థన చేశారుగా, నేను ఈ గోదావరినైనా ఈ దేశ అవతలకి వెళ్ళిపోతా. ఎలా ఉండాలంట? ధైర్యం కావాలి, పట్టుదల కావాలి, నమ్మాలి. నమ్మితే నా మహిమను చూస్తావని యోహాను సువార్తలో అన్నాడండి. మరి యొక్క సమయంలో మనం నమ్ముదాం, ఆయన మహిమను చూద్దాం. తలలో వంచినట్లయితే ప్రార్థన చేద్దాం. ఎందుకంటే ఇప్పటికే సమయం చాలా మించుకుపోతుంది. మరి ప్రార్థన తర్వాత మనం మరి వీధి సువార్త ఉంటుంది. మరి అందులో మనం అందరం పాలు పంచుకొని మరి ప్రతి సంవత్సరం లాగే మనం ఏం చేయాలంట, ఈ కార్యక్రమాన్ని త్వరగా ముగించుకుందాం. మరి ఈ సంవత్సరం చాలా దేవుడు ఆశ్చర్యంగా చాలా మరి మోడలింగ్ పండుగను మనం చూపెడుతున్నాడు. ఇదంతా మన ఘనత కాదు కానీ ఆయన మహిమే అనుకోవాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అయ్యగారు ప్రార్థన చేసి మరి మిగతా కార్యక్రమం.